చిన్నశంకరంపేట మండలంలోని శ్రీ మలాని ఫోమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ యాజమాన్యం చిన్నశంకరంపేట పంచాయతీ పరిధిలోని సుమారు 100 మందికి 4 లక్షల రూపాయల వ్యయంతో వృద్ధులకు, వికలాంగులకు స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి ఆధ్వర్యంలో బ్రెడ్లను అందజేశారు. అనంతరం స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి మాట్లాడుతూ, కంపెనీ ప్రతినిధులు మాట్లాడుతూ సిఎస్ఆర్ నిధులు అన్నీ కూడా శంకరంపేట గ్రామ పంచాయతీ అభివృద్ధికి కేటాయించాలని, పరిశ్రమల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పరచడం జరుగుతుందని వారన్నారు. గతంలో మలాని ఫోమ్స్ కంపెనీ నుండి క్రీడా మైదానం, విద్యార్థులకు క్రీడా వస్తువులతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగిందని, ముందు ముందు మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని కంపెనీ యాజమాన్యం తెలిపారు. సిఎస్ఆర్ నిధుల ద్వారా గ్రామ అభివృద్ధికి సహకరిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, చిరంజీవి, వడ్ల వెంకటరాములు, రమేష్ గౌడ్, శ్రీమలాని ఫోమ్స్ కంపెనీ HR Prithviraj, production మేనేజర్లు భవానీ శంకర్, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చాలా వరకు మాకు ఇలాగే రిక్వెస్ట్ పెడతారు. అంటే ఊరు కోసం చాలా ఆయన డెవలప్ చేయాలని చాలా ఉంటుంది. ఆయన గైడెన్స్ వల్ల ఏదో మాతో వీలైనంత మేము చేస్తున్నాము. ఇంతకుముందు కూడా చేశాము. స్కూల్ పిల్లలకు బ్యాగులు, స్కూల్స్ బ్యాగ్స్ ఇచ్చాము, గ్రౌండ్ డెవలప్ చేశాము. ఇప్పుడు సార్ చెప్పినట్టు సార్ పెద్ద సార్ కమిట్మెంట్ ఇచ్చిన దానికి నేను రిమైండ్ చేస్తాను. ఒకసారి సార్ మేనేజ్మెంట్ గుర్తు చేస్తాను. సర్పంచ్ సార్ రిక్వెస్ట్ చేసిందంటే మా వాళ్ళకు కొంచెం ఏదైనా ప్రొవైడ్ చేయండి వాళ్ళకు పెద్ద మనుషుల కోసం అంటే, ఇక మాతో వీలైనది మేము చేస్తున్నాము. ఫ్యూచర్లో కూడా ఇలాంటిది మేము మాతో వీలైనంత చేస్తూనే ఉంటాము. భవిష్యత్తులో ఇంకా మ్యాక్సిమం చేయడానికి ప్రయత్నిస్తాము. ఇంకా సార్?
గతంలో నిర్మాణం చేయించారు సార్, మీకు కూడా చెప్పిన హెచ్ఆర్ గారు దాదాపు 1,20,00,000తో ఇవి చేయించారు దాదా స్టీల్ వాళ్ళు.
సార్.
అది సరిపోకుండా ఇంకో 60-70 లక్షలు మేమే ఇస్తున్నాం. తప్పకుండా మీరు భవిష్యత్తులో సిఎస్ఆర్ ఇక్కడనే ఎందుకు ఖర్చు చేయాలంటే, గతంలో కూడా మేము కలెక్టర్ గారితో చాలాసార్లు ఉద్యమాలు చేసిన సంబంధాలు ఉన్నాయి, లొల్లి పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. పొగ మాకే వస్తుంది, మీ సిఎస్ఆర్ ఫండ్ కూడా మాకు ఇక్కడనే ఖర్చు పెట్టాలని చాలా సందర్భాలు కూడా మేము చెప్పాము. తప్పకుండా మీ ఏ కార్యక్రమం తీసుకున్నా, ఇటు పిల్లలకు కావచ్చు, అటు స్కూళ్ళకు కావచ్చు, మీరు తప్పకుండా ఎన్ని లక్షలు పెట్టేస్తారో, ఎన్ని కోట్లు పెట్టినా మా శంకరంపేటకు అగ్రభాగానే ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు ఎవరైతే